ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor R P Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది సింహరాశి వాళ్ళ జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు. సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. ఏడో ఇంట్లో శని సంచారం జరుగుతోంది, కానీ ఆయన రిట్రోగ్రేడ్ అవుతున్నారు. సో పార్ట్నర్షిప్ బిజినెస్ చాలా బాగుంటుంది, విస్తరిస్తుంది. ఇంకా పార్ట్నర్షిప్ బిజినెస్ బిజినెస్లో కూడా పార్ట్నర్ పార్ట్నర్స్ ఉంటే ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే బాగా రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. అండ్ మనం చూసాము అంటే మనకి ఎనిమిదో ఇంట్లో రాహు ఉన్నాడు, అలాగే పదో ఇంట్లో మనకి జూపిటర్ ఉన్నారు, అలాగే రెండో ఇంట్లో కేతు ఉన్నారు. అలా ఏంటి స్పిరిచువల్ పర్స్యూట్స్ అని ఎక్కువ అవుతాయి, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే స్పిరిచువల్ పర్స్యూట్స్ అలాంటి గుప్త సబ్జెక్టులు మనకి అస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, లేకపోతే వేరే సబ్జెక్ట్స్ జపాలు కానీ ఇలాంటివన్నీ చేసుకోవాలి అని ఈ సబ్జెక్ట్స్ అన్ని నేర్చుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. తప్పక నేర్చుకుంటారు కూడాను. అలాగే పై చదువులకి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఛాన్స్. ఏంటంటే ఈ నెలలో మీరు ప్లానింగ్ వేసుకోవచ్చు. అలాగే ఏంటంటే కావాల్సిన సబ్జెక్ట్స్ కానీ లేకపోతే కావాల్సిన యూనివర్సిటీస్ కానీ మీరేమో అప్లై చేసుకోవచ్చు. బాగుంటుంది, మంచి సూచనలు కనిపిస్తున్నాయి ఎస్పెషలీ స్టూడెంట్స్కి. అలాగే మనం చూసామంటే పాలిటీషియన్స్కి, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి తప్పకే పదవి వస్తుంది. అలాగే ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఎప్పుడో అనుకున్న ఒక కార్యం కూడా సాధించే ఛాన్సెస్ ఈ నెల ఉందన్నమాట. తప్పక ట్రై చేయండి, ప్రయత్నిస్తే తప్పక జరుగుతుంది, బాగుంటుంది కూడాను. అలాగే ఏంటంటే మనకి ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడి సంచారం పదకొండింట్లో జరగబో జరుగుతోంది ఈ నెల స్టార్టింగ్లో. సో చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి, ఎందుకంటే దేంట్లో అయినా లాభం కలుగుతుంది. అలాగే గవర్నమెంట్తో గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ వేరే కాంట్రాక్ట్స్ గవర్నమెంట్తో పని చేయించుకునే వాళ్ళు, గవర్నమెంట్ పని చేసేవాళ్ళు చాలా బాగుంటుంది అని చెప్పాలి. అలాగే వాళ్ళ కెరియర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ఆల్సో ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేయొచ్చు ఏదైనా కెరియర్, అంటే ఇంట్లోంచి మనం ఏదైనా చేసి ఇంకా సంపాదిద్దాం అనుకునే వాళ్ళందరికీ ఈ నెల చాలా మంచి సూచనలే ఉన్నాయి. హెల్త్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త పడాలి. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ విషయంలో మనకి నోటి దుడుసు ఎక్కువ ఉండకూడదు. అలాగే పర్సనల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ధ్యాస పెట్టడం అనేది మంచిదన్నమాట. క్రయ విక్రయాలు చేసేవాళ్ళు కానీ, ట్రేడర్స్ కానీ, అలాగే మనం చూసామంటే స్టాక్ మార్కెట్, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను మిశ్రమ ఫలితాలు అనేవి ఘోషిస్తున్నాయి. ఎందుకంటే రాబడి అనేది ఉంది కానీ మరీ ఎక్కువ ఏం లేదు. కెరియర్ విషయం మాత్రం చాలా బాగుంటుంది. అందుకనే వీళ్ళకి ఫేవరబుల్ మంత్ అనే చెప్పుకోవాలి. ఆనందంగానే ఉంటుంది ఈ నెల అని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే బంధుమిత్రుల కలయిక ఉంటుంది. అండ్ ఖరీదైన వస్తువు ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే స్థానచలనం అనేది కూడా ఈ నెల కనిపిస్తుంది అనమాట. ట్రావెలింగ్ కూడా నచ్చిన ట్రావెలింగ్ ఇష్టపడే వాళ్ళు కూడా దూరదేశాలు సందర్శించే ఒక తరుణం అన్నమాట. బాగుంటుంది చాలా అని చెప్పుకోవాలి. బట్ ఖర్చు మాత్రం చాలా చాలా అధికం. అవి కూడా శుభప్రదమే, శుభ ఖర్చులే అని చెప్పుకోవాలి. అందుకని బాగుంటుంది ఈ నెల అని చెప్పాలి. అలాగే మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక మనం శివుడికి చేయడం అంటే ఏంటి, ఏం ఏం చేయాలి అంటే రుద్రాభిషేకం చేయడం. అలాగే ఆదిత్య హృదయం సాటర్డే సాటర్డే అంటున్నా కట్, అలాగే ఆదిత్య హృదయం సండే సండే చదువుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొంచెం హెల్త్ విషయం సెన్సిటివ్ అవుతుంది, అది మాత్రం చూసుకోవాలి. సెకండ్ ఇంట్లో కేతు ఉన్నాడు కనుక అలాగే దాంపత్య జీవితం బాగానే ఉంటుంది, అనుకూల పరిస్థితి ఉంటుంది. కానీ కొత్తగా జీవితం స్టార్ట్ చేసేవాళ్ళు, ఎస్పెషల్లీ దాంపత్య జీవితం స్టార్ట్ చేసేవాళ్ళు కొంచెం దాంట్లో ఆబ్స్టికల్స్, అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్గ్యుమెంట్స్ అవి వస్తూ ఉంటాయి. అలాగే కొత్తగా పెళ్లి కావాలి, పార్ట్నర్ కోసం వెతుకుతున్నాం అనే వాళ్ళందరికీ కూడాను ఆబ్స్టికల్స్ ఉంటాయి అన్నమాట. తప్పక గణపతికి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. అలాగే కలర్స్ విషయానికి వస్తే కనుక ఆరెంజ్ కలర్ ఎక్కువ వాడండి, చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ సండే సండే. అలాగే ఏంటంటే నవగ్రహ స్తోత్రం చదువుకోవడం చాలా చాలా మంచిది సండే సండే. ఆదిత్య హృదయం ఆల్రెడీ చెప్పున్నాను. ఇవన్నీ చేస్తే మీకు ఏంటంటే పాజిటివ్ కనిపిస్తుంది, పాజిటివ్ దారికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. ఎప్పటికైనా బాగుంటుంది. సో తప్పక చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్ చెప్పడం జరుగుతుంది అనమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుంది అనమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ నేను. అండ్ ఆల్సో మేము ఏంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం.